ఈరోజు చంద్రబాబు గారు మనకి ఇచ్చినటువంటి వరం రోజులు వచ్చినాయి. ఆరు వేల కోట్లు కేటాయించి పనులు ప్రారంభించినప్పటికీ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు నడిపిస్తూ అరవై లక్షల మందికి రైతు రుణమాఫీ ఇచ్చి, తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రుణమాఫీ ఇచ్చి పేదలకు అండగా నిలిచారు. యాక్సిడెంట్ అయినటువంటి పేదవాడిని ఆదుకోవడానికి చంద్రన్న రైతు బీమా, చంద్రన్న బీమా ఇచ్చారు. ఐదు లక్షల రూపాయలు చనిపోయిన
ఎన్నో
నువ్వురా, నువ్వు అట్లే కొట్టాలే పో, నువ్వు అట్లే ఇట్రా. అరే నువ్వు వెనక్కు పో, నువ్వు అట్లే రా, నువ్వు అట్లే, నువ్వు అట్లే ఇంకా.
ఈరోజు మనకి ఆహ్వానం ఆహ్వానం మన్నించి చేసిన మరొక అతిథి కొండపల్లి వెంకటేశ్వర గారిని ఈ పశువు బలప్రదర్శన గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సార్ సార్
ఫోటో అక్కడికి వెళ్ళి పీకు నా దగ్గర.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగన చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బాబా గేట్ తీయండి, బాబా గేట్ తీయాలి, గేట్ తీయండి. పాంప్లెట్ ఉన్నాయి సురేష్ గారికి, సుబ్రహ్మణ్య గారికి పాంప్లెట్స్ ఉన్నాయి.
అన్న రాజా జత వదిలేరు, లైన్లో ఉండు.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ జత ప్రదర్శన తదుపరి పదకొండవ జతగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అరే బాలు,
శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసర్నేని పావనా చౌదరి గారు, గగన చౌదరి గారు. కాసర్నేని పావనా చౌదరి గారు, గగన చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అది తర్వాత దిద్దుగా బ్యాటరీ అయిపోతే నా పని అయిపోద్ది. తర్వాత జత ఉన్నాయి తీ.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసని పావనా చౌదరి గారు, గగనా చౌదరి గారు, గన్నవరం వారి జత పోటీలో ఉన్నాయి.
బాగున్నారు.
జిల్లా అధ్యక్షుడు జీవీఎస్ ఆంజనేయులు గారిని శాలువాతో కమిటీ వాళ్ళు సత్కరిస్తున్నారు.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు.
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasameni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. కాసనేని పావనా చౌదరి గారు, గగనా చౌదరి గారు, గన్నవరం వారి జత పోటీలో ఉన్నాయి. తానపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపునాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏ
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasameni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. కాసనేని పావనా చౌదరి గారు, గగనా చౌదరి గారు GANNAVAram వారి జత పోటీలో ఉన్నాయి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వేనన్నా వేనన్నా
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నారు.
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram వారి జత పోటీలో ఉన్నాయి. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు జత పోటీలో ఉన్నాయి. కందుల రామకృష్ణారెడ్డి గారి జత రెడీగా ఉండాలి. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదిహేను నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. కాసర్నేని పావనా చౌదరి గారు, గగనా చౌదరి గారు, GANNAVAram వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరి లైన్ పోయ్యా, అటు చివరిన సున్నం లైన్ పోయాలి. అటువైపు ఇటువైపు కూడా చివరి లైన్లు పోయాలి.
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగన చౌదరి గారు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా. మీ జత తీసుకురావాలి.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasineni Bhavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram, GANNAVAram మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Pavana Chowdary గారు, గగనా చౌదరి గారు, GANNAVAram వారి జత పోటీలో ఉన్నాయి. తోకలు టచ్ చేయకూడదు. మూడు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి.
రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి.
ఛాన్స్ ఉంది.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసనేని పావనా చౌదరి గారు, గగన చౌదరి. ఒక్క నిమిషము ఉన్నది.
కష్టం, తిప్పి పదకొండు అడుగులు తోలాలిగా.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. చౌదరి గారు, GANNAVAram, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఎనభై రెండు అడుగుల రెండు అంగుళములు.
అవునన్నా,
మూడు వేల నూట ఎనభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక్క నిమిషం అన్న, లైన్లో ఉండండి, మాట్లాడతా.